వెల్కమ్ టు న్యూస్ అక్కపూర్ గ్రామానికి చెందిన డెబ్బై కుటుంబాలు ఈ నెల ఇరవై రెండవ తేదీన మాచారెడ్డి మండల అటవీ శాఖ కార్యాలయం ముట్టడి రైతులు కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం అక్కపూర్ గ్రామానికి చెందిన సర్వే నెంబర్ ట్వంటీ టూ బై వన్ ఏ లోగలపూడు భూములకు పట్టాలు ఇవ్వాలని తాత్కాలికంగా పంట పండించుకోవడానికి హక్కు పత్రాలు ఇవ్వాలని గ్రామానికి చెందిన రైతులు గట్టం మధు సంతోష్ కుమార్ చిన్న చంద్రం రాజేందర్ దుర్గయ్య నర్సభ బాల్ నర్సు లక్ష్మి గంగమణి ఎల్లయ్య అన్నారు మా తాత ముత్తాతల నుంచి ఇదే సర్వే నెంబర్లో పంటలు పండించుకుని బతుకుతున్నామని గత సంవత్సరం నుంచి మండల ఫారెస్ట్ డిప్యూటీ ఆఫీసర్ రమేష్ బీటీ ఆఫీసర్లు మహేశ్వరి స్వప్న చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని పోడు భూములకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి పట్టాలు ఇవ్వాలని చెప్పినప్పటికీ ఇవ్వడం లేదని కావాలని మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని దయచేసి జిల్లా కలెక్టర్ ప్రభుత్వ సలహాదారు మహ్మద్ షబీర్ అలీ ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి చొరవ తీసుకుని మా భూములకు పట్టా పాస్బుక్ పత్రాలు ఇవ్వాలని వేడుకుంటున్నారు కావాలని మండల ఫారెస్ట్ డిప్యూటీ ఆఫీసర్ రమేష్ బీట్ ఆఫీసర్స్ మహేశ్వరి స్వప్న చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు మాకు న్యాయం చేయగలరని వేడుకుంటున్నారు లేకపోతే ఈ నెల ఇరవై రెండవ తేదీ మండల ఫారెస్ట్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని డిమాండ్ చేశారు భార్య పిల్లలకు వాళ్ళ ఇంటి కుటుంబాలకు మేమున్న పాదాభి వందనని తెలియజేస్తూ మమ్మల్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా బీసీఎస్సీ ఎస్సీ మై రోజునాడు అక్కపురచ్చి బస్టాండ్లో ఏమి హామీ ఇచ్చినావు తమ్ముళ్ళారా మొత్తం నాకు ఓటేయండి నేను గెలిచిన తెల్లారి మీకు పోటు భూములు పట్టాలిస్తాన్నావు అక్కు హామీలు కల్పిస్తా చవికిదారుల చెడ్డీలో ఉపిస్తాను అన్నాన్ని ఎటువే మాట అని అడుగుతున్నా ఒక్క ఎస్సీ బిడ్డన అడుగుతున్నా నువ్వు ఏమీ వేయలేవు మమ్మల్ని మా అమ్మ సెబ్బీరెల్లి గారు మళ్ళా అక్కపురాడుగు పెట్టి రాకుండా నువ్వు ఇది చూసుకోవద్దు నా డెబ్బై కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు నువ్వు ప్రతి సోషల్ మీడియాలో లేచినావు ప్రతి పేపర్లో లేచినావు నువ్వు అన్నా రేవంత్ రెడ్డి అన్న ఏం చెప్పినావు నేను పత్రాలు ఇస్తా మీరు మంచిగా ఉండాలి అన్నావు నువ్వు దళితులకు పోడు భూముల పట్టాలు ఇస్తా మా అమ్మ సెబిరెల్లి గారు నువ్వు మా కల్లి కళ్ళు తిరిగితే మేము సున్నాయి డప్పులతో ఎస్సీ నేను కాళ్ళ గజ్జలు కట్టుకుని ఆట నిన్ను గౌరవంగా ఓటేపించిన రోజు ఉన్నది ఇలా నేను చనిపోతే నా భార్య పిల్లలు ఒక కుక్క ఒక రోడ్ మీద హైదరాబాద్ లో రకంగా కుక్కలు తింటాయో నా పిల్లలు ఆ రకంగా తినే పరిస్థితికి వచ్చింది ఎక్కడికైనా మాకు నువ్వు పోడు భూములకు మాకు పట్టాలు ఇప్పించాలని చెప్పి నిన్ను మరే మరి మేము కోరుకుంటున్నాం చెబ్బిరెళ్లి గారు నిన్ను ఏమేమి విమర్శిస్తలేం దయచేసి మా గురించి గ్రామం మండల్ ఫారెస్ట్ పోడ్ భూములు ఇవి గత నెల పదిహేను రోజుల నుంచి మేము యుద్ధం చేస్తున్నాము ఇప్పటికీ ఏ ఎఫ్ఆర్ఓ ఏ ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ ఇవన్నీ తిరిగినప్పటికీ మాకు న్యాయం లేదు లైన్ కూడా అందరు అందరి దృష్టికి తీసుకొచ్చినాము విలేకరు ప్రెస్ రిపోర్ట్లో అందరినీ ప్రెస్లో వచ్చేసింది అయినప్పటికీ మాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు ఇప్పటి వరకు ఇక ఫారెస్ట్ ఆఫీస్నే ముట్టడి చేద్దామని ఫ్రైడే రోజు అనుకుంటున్నాము రైతులందరం కలిసి ఫారెస్ట్ ఆఫీస్ను ముట్టడి చేయడానికి రెడీ ఉన్నాము ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు ప్రభుత్వము మా భూములు పోడు భూములు మా చేసుకున్న సాగులో ఉన్న భూములనే సాగు చేసుకునే అనుమతి ఇవ్వాలని కోరుతున్నాం అక్కుపత్రాలు ఏదో చిన్న దీనిలో ఉన్న మనకి ఏదో ఫారెస్ట్ ల్యాండ్ కానీ ఏదైనా పోడు భూములు సాగులో ఉన్న భూమినే మాకు సాగు కోసం ఇవ్వాలని కోరుతున్నాము హక్కుపత్రం చే అందరికి ఇచ్చినట్టు మాకు కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈ భూమిలో గత నలభై యాభై సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతల నుండి ఇక్కడ భూమిలో సాగు చేసుకుంటున్నాం ఈ భూమి అది పక్కనే ఉన్న భూమి ఇరవై రెండు సరైన భూమి మాది దానికి ఆనుకొని ఉన్న కొద్దిపాటి భూమిలో సర్వే చేసుకుంటుంటే నలభై యాభై సంవత్సరం నుంచి మా తాతలు మా తాతల ద్వారా మా తండ్రులు తండ్రుల ద్వారా ఇప్పుడు మేము అదే సాగులో ఉన్నాము రోజు ఇప్పుడు ఈ పోయిన పంట కూడా ఇందులో పొలం వేసినాం ఈ పంట వచ్చేసి ఈ పంట వచ్చేసి పరస్రాధికారు దౌర్జన్యంగా అన్ని గుంతలు తీసే గుంతలు తీసి మొత్తం గుంతలు తీసి కాకుండా మమ్మల్ని దీంట్లో కాలు పెట్టలేకుండా ఆల్రెడీ రెండు కేసులు పెట్టి ఆల్రెడీ నా పేరు వెళ్ళం వెళ్ళాయ గుండెలు ఎల్లాయ అక్కపురం మాసిరెడ్డి మండలం కామారెడ్డి జిల్లా అయితే ఏమైందంటే పకాతు అయితే మేము కలెక్టర్ ఆఫీసు ఇక ఇది మన ఈ ఫారెస్ట్ ఆఫీసు డిఎ మేడం అందరికి కలిచేస్తున్నాం కలిసి వచ్చినా మాకు ఎవ్వలేం సహకరించలేరు సహకరించని విధల సుతా మేము ఏదైనా దొయ్యను దొప్పను వేసుకున్నా కానీ పైపులు కూడా విక్కపోడు ఇవి అని ధ్వంసం చేసాడు రేంజ్ ఆఫీసులో వారేసుడు ఈ రమేష్ సార్ ఎంత పెద్ద ఓదాస్తదో ఎంత పెద్ద మినిస్టర్ అవుతాడో మరి ఏమవుతాడో కానీ మా ఉసురు పోసుకుంటుండు మా తలు తలుగుతుందా మరి ఆయనకు ఏమవుతుందేమో కానీ మాత్రం ఎవ్వరు పండిస్తలేరు ఈ ధ్వంసం ఏంది కాతే ఏంది మళ్ళీ ఇప్పుడు సర్వై సార్ సాకలి బాలనర్స్ సంఘంలో బాలనర్స్ అంటారు అయితే ఈ భూమి మా తాతలు మా అయ్యలు చేసుకుంటూ వస్తారు కానీ ఇప్పుడు మావధ వచ్చినాక ఈ ఆడాదిల్ని కానీ వీళ్ళు పారాయో మమ్మల్ని సేనిత్తలేరు కానీ అందుకోసమే మాకు చాలా బాధ ఉన్నది కానీ ఇది ఎట్న చేసి మీరు కానీ మాకు ఇప్పియగలరని కోరుతున్నాము కానీ సర్వై సార్ కూడా వచ్చాడు సర్వై సార్తో కూడా చెప్పినాము చెప్తే మీరు ఏమి భయపడ్డ కురయ్యా అయ్యేడు అవుతుంది పోయేది పోతుంది కానీ మీరు మందులు ఉల్లు బిల్లు పెట్టుకొని సావకొన్రీ మీ భూములలో మీరు ఉండరు అని కూడా చేసుకొని వాళ్ళు అద్భుతాలు చేసుకొని కాకపోతే వీళ్ళు మా తాత నాన్నలు చేసిన సాగు భూములు మేము చేసుకుంటున్నాం కాబట్టి మనం బెదిరే అవకాశం మనకు ఉండద్దు వాస్తవానికి అయితే కాకపోతే ఇవాళ కొత్తగా చేసింది కాదు ఇది చే అరవై ఐదు ఏళ్ళు ఆ వయసు అంత ఇప్పటికీ అరవై ఐదు ఏళ్ళు కాకపోతే వీళ్ళు పత్తు బెదిరిస్తారు లేడీస్కి బెదిరిస్తారు పిల్లలు అత్తవాడు పిల్లలు ఆడుకోరా మీ నాన్న దుంతుండ మీ అవ నాటితో అడుగుడు బాగా ఓవర్ చేస్తుంటారు రమేష్ సార్ అన్న ఆయన పెద్ద ప్రభోజనం అష్టం పెద్ద ఈ ఇంతలో పెద్ద ప్రభోజనం కొట్టిపోయేటట్టు ఈ భూములను దక్కించుకొని పరిస్థితి వేసి ఆయన ప్రభోజనం కొడుతున్న సూత్రుడు ఆల్రెడీ మాకు నాకు తెలిసిన వివరం మండల కూడా మరి మా తాతల నుంచి మా నాన్న నుంచి ఇప్పుడు మేము చేసుకుంటున్నాం కానీ ఇప్పుడు భూములు ఇప్పుడు సుజాత మేడం వచ్చిన నుంచి మొత్తం టైట్ చేస్తుంది రమేష్ మేడం సుజాత మేడం ఇలా అంతా మాకు ఇప్పుడు కేసులు అయినాయి నిజామాద మాకు మాటలు రాని పిల్లగాని పట్టుకొని నేను నిజామా కేసుకు తిరుగుతున్నా నేను నాకు బోడాడు ఎందుకని వాడే చక్కగా పుద్దినా కానీ మన యాక్సిడెంట్ ఆగు నేను ఇప్పుడు ఎట్లా అని కేసుకుపోవాలి నన్ను అడిగేటవాడు వాళ్ళు ఎట్లా ఏం కాదు మాది పోవాలని ఏ మీటింగ్ అంటే ఆ మీటింగ్ బావిడ్ ఉన్నది నాకు వాళ్ళు చూసేట వాళ్ళు వాళ్ళారు మాకు మరి ఆ దున్ను కొనిస్తలేరు ఊకే గడికోవాళ్ళు వచ్చి బెదిరిస్తుండ్రు ఆపకోవాళ్ళొస్తుండ్రు బెదిరిస్తుండ్రు మీది ఏడుంది భూమి అంటుండ్రు వాళ్ళదే అంటుండ్రు మా అతమ చేసిన వాళ్ళే అనమాట ఇక మేమే మూసమే దానికి వచ్చినాం ఇంకా వాళ్ళదే అనవటరీ ఇక పిల్లలే వాళ్ళ దానికి వచ్చారు ఇంకేంటి మాదే భూమి అనబట్టి రాజేందర్ మా విలేజ్ అక్కపు మాచారెడ్డి మండలి అది అయితే గత యాభై అరవై ఏళ్ళ నుంచి కూడా మా కాతలు ఉన్నప్పటి నుండి కూడా ఈ భూమిని అనేది సాగులో ఉంచారు తర్వాత మా నాన్న చేసిండు తర్వాత ఇప్పుడు మా నాన్న ఎక్స్పైర్ తర్వాత నా నేను చేస్తున్నా నాకు బుద్ధి తెలియనప్పటి నుండి కూడా నేను డ్రైవర్ ఫీల్డ్ ఉన్నా నేను కూడా ట్రాక్టర్ కూడా ఎప్పుడైనా కానీ నేను ఏ బాండి మీద ఉన్నా తీసుకొచ్చుకొని ఎప్పుడైనా భూమి అనేది సాగులో ఉంచుకున్నాను ఇప్పుడే కాదు టూ థౌజండ్ ఎయిట్ నైన్లో కూడా అప్పుడు చంద్రబాబు హయాంలో కూడా మేము ఇరవై నాలుగు గంటలు కూడా ట్రాక్టర్లు నడిచినాయి అప్పుడు ఎడ్లతో కూడా ప్రతి ఒక్కరూ సాగు చేసుకున్నాం కానీ ఈ మధ్యలో ఏమైందంటే సంవత్సరం నుండి ఇప్పుడు రమేష్ సార్ ఎఫ్ఆర్ఓ సార్ అనేది ఇక్కడికి రావడం జరిగింది తను వచ్చిన తర్వాత ఇక్కడ మమ్మలను చేన్లకు రాకుండా దర్జన చేసుకుంటా భూములల్లో ఉన్న బోర్లల్లో రాళ్ళు వేసుకుంటా పైపులు తీసుకపోడు తర్వాత చాలా డబ్బాలు కూడా తీసుకపోయి దౌర్జన్యంగా మొత్తం మీద అయితే మమ్మల్ని చేనులకు రానివ్వకుండా వస్తే కూడా బైకులు కూడా లాక్కొని వెళ్ళడం జరిగింది తర్వాత చెట్లు అదేంది మన వచ్చి పొక్కలు గుంతలు కూడా తీయడం జరిగింది ఆ రోజు అడ్డు వాళ్ళకు కూడా కొట్టేరు కొట్టిన తర్వాత ఒక ఆమె ముదిరాజు ఒక అక్కది అడ్డం పోయినందుకు గుడి సెలవు తీసేస్తారు అని చెప్పేసి అడ్డం పోయినందుకు ఆమెను కొడితే కాలు కూడా మిరవడం జరిగింది ఆ రిపోర్ట్లు తీసుకుపోయి పోలీసులను మన పోలీసులను కూడా వాళ్ళ దగ్గరికి పోయి కూడా వాళ్ళపైన కాంప్లైంట్ చేసినా కానీ ఇదివరకు వరకు కూడా ఎలా